బ్రిటీష్ వారి నుండి దేశ ప్రజలందరూ స్వతంత్రంగా జీవించేందుకు ఎంతో మంది పోరాటాలు చేసి ప్రాణత్యాగాలు చేశారని, వారి త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలని 7వ అదనపు జిల్లా న్యాయమూర్తి వెంకట నాగపవన్ కోరారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గూడూరు 2వ పట్టణ పరిధిలోని కోర్టులో ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించారు. గూడూరు 2వ పట్టణ పరిధిలోని కోర్టులో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా 7వ అదనపు జిల్లా న్యాయమూర్తి వెంకట నాగపవన్ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం న్యాయమూర్తి మాట్లాడుతూ ప్రజలందరూ స్వతంత్రంగా జీవించాలని సుభాష్ చంద్రబోస్ లాంటి వారు నాయకత్వం తీసుకుని ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చారని తెలిపారు. వారిని స్మరించుకుంటూ వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని వారు వివరించారు.
ఈ ఉత్సవం ఇలా సెలబ్రేట్ చేసుకోవడానికి కారకులైన ఇదంతా ప్రాంగణ వేదిక తీర్చిదిద్దినటువంటి మా స్టాఫ్కి కూడా నా ధన్యవాదాలు. ఎంతోమంది ఆ రోజు నాయకత్వం వహించి ఈ స్వాతంత్ర సమర ముందుండి నడిపించి స్వాతంత్రం తీసుకురావడానికి తోడ్పడిన వారు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు వాళ్ళని స్మరించుకోవడానికి ఒక అవకాశం. చాలామంది సుభాష్ చంద్రబోస్ లాంటి గొప్ప మహనీయుల్ని మనం స్మరించుకోవడానికి అవకాశం కుదరదు మామూలు రోజుల్లో. ఆయన ఆ రోజుల్లో హిట్లర్తో మాట్లాడి జపాన్ వెళ్ళి ఇండియన్ సోల్జర్స్ని క్యాప్చర్ చేస్తే వారికి కొంత మనీ పే చేసేసి వాళ్ళని విడిపించి ఆయన అటాక్ చేద్దాం కలకత్తా మీద బ్రిటిష్ ఎంపైర్ అప్పుడు బ్రిటిష్ క్యాపిటల్ ఎంపైర్ చేసి మనం స్వాతంత్రం సంపాదిద్దామని ఆయన ఎంతో ప్రయత్నం చేశారు. బహుశా చాలామంది అంటూ ఉంటారు ఆ భయానికి భయపడి బ్రిటిష్ వాళ్ళు ఇండియా నుంచి వెళ్ళిపోయారు అనేసి Subhash Chandrabose. So the great leader. చాలామంది ఫాలోవర్స్ ఫాలో అవ్వడానికి రెడీగా ఉంటారు, కానీ నాయకత్వం వహించడానికి అటువంటి లీడరు ఉండడం, అందరినీ ఏకత్రాటిపైకి తీసుకురావడం అనేది చాలా కష్టం. అది నాయకత్వం.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చినప్పటికి కూడాను అప్పటి వరకు ఎన్నో భారత ప్రభుత్వ చట్టాలు 1919, 1935 భారత ప్రభుత్వ చట్టం, ఇలా ఎన్నో చట్టాలు రూపొందించినప్పటికి కూడా మనకంటూ ఒక రాజ్యాంగాన్ని రూపొందించుకొని మన కాన్స్టిట్యూషన్ ద్వారా మనల్ని మనం పరిపాలించుకోవడం మొదలుపెట్టి 1950 తర్వాత జనవరి 26 నుంచి మన రాజ్యాంగం ద్వారా మనల్ని మనం పరిపాలించుకుంటున్నాం. అయినప్పటికి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 వసంతాలు గడిచినాయి. అయినా కూడా రాజ్యాంగ ఫలాలు ఇప్పటికీ అందరికీ అందుబాటులోకి రాలేదు. ఆ దిశగా ఇంకా కృషి జరుగుతూనే ఉంది.
భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళని పారదోలడానికి 150 వసంతాలు గడిస్తే బహుశా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్న అన్ని రకాల ఫలాలు అందరికీ ఏ రకమైనటువంటి వివక్ష విచక్షణ లేకుండా సమానంగా అందడానికి అందరూ నిజమైనటువంటి రాజ్యాంగంలో సూచించబడిన.
ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి సులోచనారాణి, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.